Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లి ఆవకాయ పచ్చడి అండి. ఆవకాయ పచ్చడి అలాగే అల్లం పచ్చడి కూడా నేను చేసి వీడియోస్ అప్లోడ్ చేశాను. అలాగే ఇప్పుడు ఉల్లి ఆవకాయ పచ్చడి చేస్తున్నానండి. ఇది కూడా ఆవకాయ అంత టేస్ట్లోనే ఉండి చాలా బాగుంటుంది. అలాగే సంవత్సరం అయినా రెండు సంవత్సరాలైనా పాడవకుండా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా చూసి చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ఇక చూడండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి మామిడికాయలు చూసారా, కలటర్కాయలు అంటారనమాట. ఇవి ఎక్కువ గుంజు ఉంటుందండి, టెంక చిన్నగా ఉంటుంది. ముందు వీటిని పీలంతా తీసేసి తర్వాత కడగాలన్నమాట. చూడండి, ఈ విధంగా పీలంతా తీసేసాను. తీసేసిన తర్వాత వాటర్లో వేసి నీట్గా ఇలా కడిగేయాలండి. కడిగిన కాయల్ని నీట్గా తుడిచేసుకోవాలి. చెమ్మంటూ లేకుండా, తడి అనేది ఎక్కడా లేకుండా నీట్గా తుడవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం కాయలన్నీ తుడిచిన తర్వాత ఒక బేషన్ గిన్నె తీసుకొని అందులోకి ముక్కలన్నీ ఇలా తరగాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా తరగాలి. పెద్ద సైజు ముక్కలు కాకుండా చిన్న ముక్కలుగా ఇలా కట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా కట్ చేయాలి ముక్కలు అన్నిటిని. ఇలా కట్ చేసిన తర్వాత ఒక నాలుగు గంటల పాటు ఎండలో వేసుకోవాలి అండి. ఎండలో ఎండలో ఎండబెట్టినప్పుడు చూడండి, కలరు ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి ముక్కలన్నీ. మొత్తం ఎండలో ఒక క్లాత్ కానీ ఒక సంచి లాంటిది కానీ ఏదన్నా వేసి అందులో పల్చగా ఆరబెట్టేసుకోవాలి. మంచి ఎర్రటి ఎండలో ఒక నాలుగు గంటల సేపు ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక నాలుగు గంటల తర్వాత చూడండి ముక్కలు అనేది ఎలా అయిపోయాయో, తడి అనేది లేకుండా ఆరిపోయాయండి. ఇవి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. అంటే మెంతులు మంచి వాసన వస్తాయి చూసారా, ఆ టైం వరకు ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ లీటరు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలండి. మరి ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం లేదు. నేను వేరుశనగ నూనె వాడుతున్నానండి. ఇలా వేడి చేసిన తర్వాత చల్లారే వరకు పూర్తిగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బేషన్ తీసుకోండి. ఈ బేషన్ ఎక్కడ తడి అనేది లేకుండా చూసుకోవాలి. పచ్చళ్ళు పెట్టేటప్పుడు మనం ముఖ్యంగా చూసుకోవాల్సిన పని అండి అది. అలాగే మనం ఆరబెట్టిన ముక్కలన్నీ రెండు గిన్నెల ముక్కలు అయితే ఆరిన తర్వాత ఒక్క గిన్నె ముక్కలు అయ్యాయి అనమాట అండి. ఇప్పుడు ఈ ఒక్క గిన్నె ముక్కలకి కొలతలు చెప్తాను. అలాగే ముందుగా చూడండి, ఈ ముక్కలు అనేవి ఆరిపోయిన తర్వాత ఎలా ఉండాలన్నమాట. మరీ ఎక్కువగా ఆరిపోకూడదు. ఆ విధంగా ఉంటే ఇలా చుట్టితే ఉండలా ఉండాలన్నమాట. ఇందులో పావు కప్పు కారం వేసానండి. అలాగే పావు కప్పు సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. అలాగే పావు కప్పు ఆవుపిండి వేస్తున్నాను. కొంచెం ఆవుపిండి ఎక్కువే వేసానండి, మీరు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను మెంతులు, అలాగే పావు కప్పు వెల్లుల్లి కూడా వేసాను. వేసి మెంతిపిండి వేసేసుకోవాలండి. ఇది ఒక పావు కప్పు ఉంటుంది. పౌడర్ చేసిన తర్వాత వేసేసి బాగా కలిపేసుకోవాలండి. అంటే మనం గిన్నెతో కొలతలు తీసుకున్నాం కదా, గిన్నెకి పావు వంతు తీసుకోవాలండి. సాల్ట్ అయినా కారం అయినా. ఇంకా మీరు మెంతిపిండి ఆవుపిండి తక్కువ వేసుకుంటే తక్కువ వేసుకోవచ్చు, లేదా నేను చెప్పిన కొలతలు వేసుకున్నా సరేనండి. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి. ఇంకా కొంచెం కారం కావాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, లేదంటే సరిపోతుందండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఆయిల్ తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ చూసారా, అరకప్పు ఆయిల్ అనమాట, అంటే అరగిన్నె అనమాట అండి. ఇది గిన్నెకి సగం అనమాట. వేసి కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం కొంచెం వేసినా పర్వాలేదు, కాకపోతే ఇలా కొంచెం కొంచెంగా వేసి కలుపుకుంటే ఈజీగా అవుతుంది అనమాట ప్రాసెస్ అనేది. చూసారా, మిగతా ఆయిల్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత ఒక నీట్గా ఉండే తడి లేని డబ్బాలో పెట్టుకోవాలండి పచ్చడి అనేది. చూడండి, ఇలా ఒక డబ్బాలో వేసేసుకోవాలి. వేసేసుకుని మూత పెట్టి మూడో రోజు ఎండలో పెట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా డబ్బాలు ఇలా పెట్టేసిన తర్వాత మూత పెట్టి ఒక మూడు రోజులు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మూడో రోజు ఆయిల్ ఇలా వచ్చింది చూసారా. ఇప్పుడు ఇది మళ్ళీ ఒక గిన్నెలో వేసుకుని ఎండలో పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం చేసే సాల్ట్లో కానీ ఏదైనా ఒక చెమ్మ అనేది లేకుండా ఉండటం కో ఉండడం కోసమని మనం ఉప్పు కారం ఏమన్నా కలుపుకోవాలి అని అనుకున్నా ఈ టైంలో కలుపుకుంటే సరిపోతుందండి. కలుపుకొని ఎండలో ఒక గంట సేపు పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత మళ్ళీ మధ్యలో అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఒక అరగంట సేపు మళ్ళీ ఎండలో ఉంచుకోవాలి.
ఒక అరగంట తర్వాత తీసుకుని లోపల తీసుకొచ్చిన తర్వాత వెంటనే డబ్బాలో పెట్టకూడదండి. కాసేపు అలాగే వేడి చల్లారే వరకు ఉంచాలి. ఎందుకంటే మనం ఎండలోంచి తీసుకొచ్చాం కాబట్టి. చల్లారిన తర్వాత చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది. పైకి వచ్చింది కదండి. ఇప్పుడు అంతా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. మీకు సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే వేసుకొని చూసుకున్నారు కదా. చూసుకున్న తర్వాతే మనం డబ్బాలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టే ముందే ఉప్పు కారం తక్కువైతే వేసుకొని ఎండలో పెట్టుకోవాలి. అంతే అండి. నేను ఏ డబ్బాలోంచి అయితే తీసానో మళ్ళీ అదే డబ్బాలో ఈ పచ్చడి అంతా పెట్టేశానండి. మీరు వీలైతే జాడీలో పెట్టుకోండి. నేను ఈ డబ్బాలో పెట్టాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత పచ్చడి అంతా మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసి పైన ఇంకో పావు కిలో ఆయిల్ అనేది వేసుకోవాలి. వేసుకొని అంటే పచ్చడి పైనండి వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇంకా స్టోర్ చేసుకోవడమే. చూసారా, చాలా సింపుల్గా అయిపోద్దండి పచ్చడి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. పక్కా కొలతలతో ఉంది కదా. నచ్చితే కనుక ఓ లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Thanks for watching.